గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశిలో వచ్చే గోచార ఫలాలు ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. కర్కాటక రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా పునర్వసు మూడో నాలుగో పాదము, అలాగే పుష్యమి 1 2 3 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు ఉంటాయి. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. He who హోయ్ హో డా డి do day do అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ కర్కాటక రాశికి ఈ సంవత్సరం ఆదాయం 8 వ్యయం 2, అలాగే రాజ్యభుజం 7, అవమానం 4. అంటే సంఘంలో గౌరవ ప్రతిష్టలు చాలా బాగుంటాయి. ధన విషయాల్లో కూడా ఇబ్బందులు లేవు. అయితే వీరికి అష్టమ శని దోషం తొలగిపోతుంది ఈ సంవత్సరము, తొలగిపోయిందని చెప్పవచ్చు. ఏప్రిల్ నుంచి 31 30 మార్చి నుంచి శని మీనరాశిలో ప్రవేశించడం వల్ల అష్టమ శని దోషం ఉంది. త్వరలోనే రాహు అష్టమంలోకి వస్తాడు. దానివల్ల కొంత అష్టమంలో రాహు అంత ఇబ్బంది కాదు, కానీ అష్టమ శని దోషం వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. అవి తగ్గుముఖం పడతాయి. భాగ్యంలో శని ఉండడం వల్ల కొద్దిగా పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబమైన ఖర్చులు బాగా పెరుగుతాయి. కుటుంబ స్థానంలో కేతు 18 మే నుంచి వస్తాడు కాబట్టి అంతవరకు ఇప్పటి వరకు ఏప్రిల్లో మాత్రం బాగానే ఉంటుంది. విదేశీ ప్రయాణాలు ఉంటాయి. కుటుంబానికి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చే వృత్తి వ్యాపారాల పనుల మీద వెళ్ళాల్సి వస్తుంది. టూర్స్, ఎగ్జిక్యూటివ్ టూర్స్ ఉంటాయన్నమాట. లేదా దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా మీకు సంభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మెడికల్ చెకప్ చేయించుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కర్కాటక రాశి వారు. స్పెక్యులేషన్లో అనుకూలత ఉంటుంది. వీరికి సంతోష వార్తలు వింటారు. ఇక అనుకూల దినాలు 1, 3, 7, 12, 18 తేదీలలో, 29 తేదీలలో ఏమైనా శుభ ప్రత్యేకమైన పనులు ప్రారంభించుకోవచ్చు. ప్రతికూల దినాలు ఈ పనిలో ఎలాంటి ప్రత్యేక పనులు చేయకండి. 5, 9, 14, 16, 23, 25 తేదీలలో ఎలాంటి పనులు చేయకపోవడే మంచిది. మీరు ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి సూచన ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము. ఇప్పుడు లాభంలో గురువు ఉన్నాడు ఈ నెలలో కాబట్టి ప్రాబ్లం లేదు, మీకు ఈ సమస్యలు అంత ఎక్కువగా ఉండవు. కానీ వ్యయంలోకి వచ్చిన తర్వాత ఇబ్బందులు ఎక్కువ అవుతాయి కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం రోజు చేసుకోవడం, గణపతి ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి. రోజు కొబ్బరితో దీపారాధన ఈ సంవత్సరం అంతా కూడా చేయండి, చేయాల్సి వస్తుంది మీకు. చేస్తే విఘ్నాలు రాకుండా ఉంటాయి. అష్టమరాహు దోషం ఉంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శనికి సంబంధించిన పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. శుభమస్తు.